Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారందరూ? Welcome to our channel. Sankashtahara Chaturthi ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో వచ్చే చతుర్థిని సంకష్టహర చతుర్థిగా జరుపుకుంటారు. పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థిని చవితి తిథి చంద్రోదయం సమయంలో ఉన్నటువంటి రోజున, అంటే రాత్రి సమయంలో చవితి తిథి ఉన్నటువంటి రోజున సంకష్టహర చతుర్థిని జరుపుకుంటారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో, అంటే వినాయకుడు జన్మించినటువంటి భాద్రపద మాసంలో సంకష్టహర చతుర్థి ఏ తేదీన వచ్చింది, అలాగే చవితి తిథి ఏమిటి, అలాగే చంద్రోదయ సమయం ఏమిటి, ఇంకా పీఠం పేరేమిటి, నామం పేరేమిటి మొదలైనటువంటి విషయాలను గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. సంకష్టహర చతుర్థిని ప్రతి మాసంలోనూ ఒక్కో పీఠం పేరుతోనూ ఒక్కో నామం పేరుతోనూ పూజిస్తారు. సంకష్టహర చతుర్థి రోజున స్వామివారిని ధూపదీప నైవేద్యాలతో పూజించి స్వామివారికి ముడుపు కడతారు. పగలంతా ఉపవసిస్తారు. ఉదయం కట్టినటువంటి ముడుపులోని బియ్యంతో సాయంత్రం సమయంలో స్వామివారికి నైవేద్యం చేసి సమర్పిస్తారు. ఆ తర్వాత స్వామివారిని మరలా సాయం సంధ్యా సమయంలో పూజిస్తారు. చంద్రోదయ సమయంలో చంద్రుడిని ధూపదీప నైవేద్యాలతో పూజించి ఆ తర్వాత చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి ఆ తర్వాత ఉపవాసం వీడతారు. ఈ రకంగా ప్రతి మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి రోజున గణపతిని పూజించినట్లయితే మన జీవితాల్లో ఆగిపోతున్న పనులన్నీ కూడా నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి.
ఈ సంకష్టహర చతుర్థిని ఒక సంకల్పంగా తీసుకొని మూడు లేదా ఐదు లేదా తొమ్మిది లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క నెలల వరకు ఈ వ్రతాన్ని ఆచరించి ఆ తర్వాత ఉద్యాపన చెప్తారు.
ఈ రకంగా ప్రతి మాసంలో వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి రోజున ఆ విఘ్నేశ్వరుడిని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో పూజించినట్లయితే మనం తలపెట్టిన పనుల్లోని ఆటంకాలు తొలగడంతో పాటు కోరిన కోరికలు అనేటువంటివి శీఘ్రంగా నెరవేరుతాయని పండితులు చెబుతారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ నెలలో అనగా భాద్రపద మాసంలో సంకష్టహర చతుర్థి ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున జరుపుకుంటారు. ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు నక్షత్రం అశ్విని.
ఉదయం ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు.
తదుపరి భరణి నక్షత్రం. ఇక చవితి తిథి సమయము ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున రాత్రి ఒకటి ముప్పై ఆరు గంటలకు ప్రారంభమై ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇక చంద్రోదయ సమయము ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలకు. ఈ మాసంలో స్వామివారికి నైవేద్యంగా పెట్టవలసినవి కుడుములు, పాయసము, పులిహోర. భాద్రపద మాసంలో పీఠం పేరు విఘ్నేశ్వర పీఠము. నామం పేరు Vighnaraja Mahaganapati. Thank you for watching our video.